హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాము. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఛానల్ స్టార్ట్ చేసి నిన్నటికి సంవత్సరం అయిందండి. మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు. మాకు సబ్స్క్రైబర్స్ అయితే పదహారు వందల ముప్పై ఆరు మంది వచ్చారు. చాలా చాలా thanks అండి అందరికీ. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా వీడియో పూర్తిగా చూడండి. మేము ఇంకా ముందుకెళ్ళాలంటే మా వీడియో పూర్తిగా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. మా వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. మీ లైక్ల వల్ల, షేర్ల వల్ల మాకు చాలా ఉపయోగం ఉంటుందండి. తప్పకుండా చూడండి. మమ్మల్ని అభిమానించే వాళ్ళందరూ. ఈరోజైతే మన వీడియో మనకి ఈ నిన్నైతే సంవత్సరం అయిందని వీడియోస్ చేసి మేమైతే చందమామ బిస్కెట్లు చేస్తున్నానండి. అవి ఎలా చేయాలో తయారు చేయాలో చూద్దాం రండి. బిస్కెట్లు అనగానే బేక్ చేయాలి కదని చాలామంది ఇంట్లో చేయరండి. అవేమీ లేకుండా ఇంట్లో ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను ఇప్పుడు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలండి, మనకు కావాల్సిన పదార్థాలండి. ఇది చక్కెర, చక్కెరని మిక్సీ పట్టాను నేను. ఇది గోధుమ పిండి, నెయ్యి, ఈ మూడు పదార్థాలనండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది. మనము చక్కెర ఒక కప్పు తీసుకుంటే గోధుమ పిండి రెండు కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు చక్కెరని మిక్సీ పట్టి పెట్టాం కదా, మనం ఏదైనా కానీ జల్లించుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి, నేను ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. ఇదిగోండి, చక్కెర మిక్సీ పట్టిన పౌడర్ని ఒక కప్పు తీసుకున్నానండి నేను. దీన్ని జల్లించుకుందాము. మిక్సీ పట్టిందే కదా, జల్లించుకోవడం ఎందుకు అనుకోకండి. జల్లిస్తే మెత్తగా బాగా వస్తుందండి. దీన్ని జల్లించేసుకుందాము. ముందు చక్కెరని జల్లించేసుకుందాము. ఇదిగోండి, జల్లిచ్చేసాం కదా చక్కెర పౌడర్ని. ఇప్పుడు దీంట్లో మనం నెయ్యి వేసుకుందామండి. ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసి కలుపుకుందాము. నీళ్ళు కానీ పాలు కానీ ఏం వేసి కలపకూడదండి. నెయ్యి వేసి కలుపుకోవాలి, లేదంటే నూనెతో కలుపుకోవాలి మొత్తమును. ముందు ఈ చక్కెర పౌడరు నెయ్యి బాగా కలిసేలా కలుపుకుందాం. కొంచెం కొంచెంగా వేసి కలుపుకుందామండి, సరిపోకపోతే మళ్ళీను మొత్తం నెయ్యి అయినా వేసుకోవాలి, లేదంటే మొత్తం నూనె అయినా వేసి కలుపుకోవచ్చు.
ఇదిగోండి, మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇప్పుడు ఈ చక్కెర నెయ్యి మొత్తం క్రీమీ క్రీమీగా అయిపోవాలి, మరి పలసగా కాదు. నేను చూపిస్తానండి ఎలా అవ్వాలో ఆ విధంగా ఉన్నప్పుడు మనం గోధుమ పిండి వేసి కలపాలి. చూడండి, నెయ్యి ఇలా వచ్చేలాగా ఈ చక్కెర అంతా కరిగేలాగా మనం కలుపుకోవాలి. నీళ్ళు కానీ పాలు కానీ ఏం వేసి కలపొద్దండి, మళ్ళీ చెప్తున్నాను. వేస్తే ఆయిల్ అన్నా పూర్తిగా వేయండి, లేదంటే నెయ్యి అయినా వేయండి. ఆయిల్తో కూడా బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా క్రీమ్ లాగా వచ్చేలా కలుపుకోవాలి చక్కెర పౌడర్ అంతా. ఇప్పుడు మనం గోధుమ పిండి వేసుకుందామండి. ఇదిగోండి, గోధుమ పిండి కూడా జల్లించుకోవాలండి మనము. ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకొని జల్లించుకోవాలి. చక్కెర అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇదిగోండి, జల్లించేసాను. రెండు కప్పులు మైదా జల్లించానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం లైట్గా, కొంచెం సోడా ఉప్పు. మనం స్వీట్ కాబట్టి కొంచెం వేసామండి సాల్టు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకుందామండి. చూడండి, మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మరి అలాగా పలచగా కాదు, మరి గట్టిగా కాదు. చూడండి, ఇలా ముద్దగా వచ్చేలాగేను, ఇలా ముద్దగా వచ్చేయాలి ఇదంతా. మనం ఇలా ముద్దగా రావాలంటే మనం కొంచెం కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటూ ఉండాలండి. నూనెతో కూడా బాగా వస్తాయండి, సూపర్గా వస్తాయి. మనకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఒకేసారి వేసుకోకుండా ఇలా వచ్చేలా కలుపుకోవాలండి. చూడండి, మరి పొడి పొడిగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఎలా వచ్చిందో. ఇట్లా అంటే ముద్దగా వచ్చేయాలండి. ఇలా వించితే ఇలా రావాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటేనే మనకు బిస్కెట్లు బాగా వస్తాయి, లేకపోతే అంతగా రావండి సరిగాను. చూడండి, మరీ లూజ్గా లేదు, మరీ గట్టిగా లేదు, మీడియంగా ఉంది. ఇప్పుడు దీన్ని బిస్కెట్లు తయారు చేసుకుందాము. మనం బిస్కెట్లు తయారు చేసుకునే లోపల నేనైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. లావు లావు గిన్నెగా ఉండి చూసి పెట్టుకొని లోపల ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మాత్రం హైలో పెట్టుకోవాలి. మనం బిస్కెట్లు పెట్టుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా హీట్ అవనిచ్చి మనం బిస్కెట్లు తయారు చేసుకుందాం. చూడండి, దీనికి కూడా కొంచెం నెయ్యి పూసుకుందాము. ప్లేట్కి కూడా కొంచెం నెయ్యి పూసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీని మీద మనం బిస్కెట్లు చేసుకుందాం. కొంచెం లావుగా చేసుకోవాలండి, మీడియం ఇంత పెద్ద ఉండ తీసుకోవాలి. ఇలా లావుగా ఒత్తుకోవాలండి, మరీ పలసగా కాదు, ఇలా లావుగా ఒత్తుకోవాలి. కొంచెం బిస్కెట్లు లావు వచ్చేలాగా. చూడండి, ఈ లావు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు భాగాలు కట్ చేద్దాం.
మనం చిన్న గ్లాస్ అండి ఇలా ఉండే తీసుకోవాలి, కొంచెం కట్ చేసేలాగా. ఫస్ట్ అయితే ఇలా తీసేద్దామండి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా పెట్టుకోవాలి అన్నిటిని కట్ చేసి. చూడండి, ఇలా మనకి మూన్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసేసినాక చూపిస్తానండి. మొత్తం చేసి కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చేశాను కొన్ని. ఇప్పుడు ఇది వేడెక్కింది కదా కుక్కరు, దీని లోపల పెడుతున్నానండి. మనం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు గాలి పోకుండా మూత వేసేసుకుందామండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకుందాము. ఒక ఇరవై నిమిషాలు ఇలాగే ఉండాలండి. ఇదిగోండి, ఒక ఇరవై నిమిషాలు పెట్టాను బాగా సిమ్లో పెట్టి. నేను అప్పుడప్పుడు కూడా చెక్ చేస్తూ ఉన్నాను మూత తీసి. ఇప్పుడు చూడండి, అదిగోండి లోపల చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడైతే దీన్ని తీస్తానండి. నేను స్టవ్ ఆపేస్తున్నాను, కాలుతుంది, నేను తీస్తానండి. ఇప్పుడు వెంటనే తీయకూడదండి, కొంచెం చల్లారబెట్టి తీయాలి. చూడండి ఎలా వచ్చాయో, ఇప్పటికి కాలుతున్నాయి. చూడండి బిస్కెట్ ఎలా వచ్చిందో. యువతల వైపు కూడా చూడండి బాగా కాలింది, చాలా సూపర్గా వచ్చాయండి. ఇదిగోండి, ఇప్పుడు చూపించిన విధంగా ఈ మిగిలిన పిండి కూడా చేసేస్తానండి. బిస్కెట్లు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇరవై నిమిషాలే పెట్టాను, అది కూడా సిమ్లో పెట్టాను. ఫస్ట్ అయితే బాగా హీట్ ఎక్కించానండి కుక్కర్ని. మీరైతే లావు గిన్నె పెట్టుకోండి, చాలా బాగా వచ్చాయి బిస్కెట్లు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.